హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు వడియాలు చేద్దాం రండి. మామూలుగా ఇంట్లో సద్దన్నం మిగులుతుంది కదా, నైట్ తినింది ఉదయాన్నే మిగులుతుంది కదా, అలా అందరూ ఏం చేస్తున్నారంటే పడేస్తున్నారు తినకుండా. తినాలన్నా కూడా గిలుగా ఉంటుందిలే, అలా గిలుగా కాకుండా ఇలాగా చేయండి రెసిపీ వడియాలు. దానికి కావాల్సిన పదార్థాలు కారం, ఉప్పు, అల్లం పేస్టు అన్నీ మిక్సీకి వేసుకొని ఇలా నేను చేస్తున్నాను కదా, ఇలా చేసుకోండి. ఏ ఏ రకం కావాలంటే ఇప్పుడు చక్రాల గిద్ద ఉంది కదా, దానిలో పెట్టుకొని చక్రాల్లా చేసుకోవచ్చు, మనం చక్కోడీలా చేసుకోవచ్చు, ఎట్టైనా చేసుకోవచ్చు. దీన్ని నేనైతే ఇలా చేస్తున్నాను, మీరు ఎట్టైనా చేసుకోండి, ఏ రకంగా అయినా వస్తుంది. నేను ఇలా చేస్తున్నాను. అన్నం పరబ్రహ్మ స్వరూపిణి అంటారు, అన్నం పడేయకూడదు. నేను పడేయకుండా ఇలా చేస్తున్నాను. మీరు కూడా ఈసారి పడేయకుండా ఈ రెసిపీ ట్రై చేయండి, బాగుంటుంది. ఈ అన్నంలోకైనా బాగుంటుంది, స్నాక్స్గా సాయంత్రం పూట స్నాక్స్గా అది కూడా తినచ్చు. ఇదిగోండి ఎండిని వడియల్లాగా ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో చూస్తున్నాను, బాగున్నాయి చూడండి, ఉబ్బుతున్నాయి కూడా, బాగున్నాయి. వడియాల్లాగా స్నాక్స్గా తినచ్చు, సాయంత్రం పూట అన్నంలో కూడా తినచ్చు, బాగుంటాయి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలంటే SS fun entertainment subscribe చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాగున్నాయి ఇవి. ఇదండి, ఓకే అయింది, బాగుంది.